ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీకు ఒక మంచి పాతకాలం నాటి ఐటెం ఇది. అయితే ఈ ఐటము ఏంటంటే పాలకాయలు. ఇది రెండు రకాలుగా చేశాను నేను. రెండు రకాలుగా కూడా Sithamma gari Godavari ruchulu అనే నా ఛానల్లో ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇది ఇంకొక రకం చేస్తున్నాను. ఈ పాలకాయలు ఎలాగంటే, ఇదిగో బియ్యం పిండి తీసుకున్నానండి కొద్దిగా, ఒక చిన్న గ్లాస్ తోటి గ్లాసున్నర బియ్యం పిండి తీసుకున్నాను. తీసుకుని ఇదిగో ఇది గుల్ల శనగపప్పు పొడం, వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, అది పుట్నాల పప్పు పొడం. ఇది ఇది మినపసున్ని పొడం. ఇది వేయించిన మినప మినుముల్ని పొడం చేసి అట్టే పెట్టుకుంటాం. ఇదిగో వాము, ఉప్పు, ఇదేమో నెయ్యి. ఇవండి ఇప్పుడు దీనికి కావలసినవి. దీంతో మనం చక్కగా బ్రహ్మాండమైన రుచితోటి పాలకాయలు చేసుకుందాం. చాలా బాగుంటాయి, హెల్తీగా ఉంటాయి అన్నీ కూడా. మునుపు కూడా చేశాను నేను, అవి వేరే ఇంకో రకంగా చేశాను, ఇది వేరే ఇంకో రకంగా చేస్తున్నాను. పాలకాయలు రకరకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇది ఎలా చేస్తాను ఏంటి అనేది రండి మనం వీడియోలోకి వెళ్తే చూపెడతాం. ఇది పొడి బియ్యం పిండి అండి. పొడి బియ్యాన్ని ఆడించిన పిండి మెత్తగా జల్లించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనూ ఒక రెండు చెంచాలు పుట్నాల పప్పు పొడి, ఇదిగో పుట్నాల పప్పు పొడి ఉంది దీన్ని, ఇదిగో రెండు చెంచాలు వేస్తున్నాను. తర్వాత అదే చెంచాతోటి ఇదిగో రెండు చెంచాలు మినపసున్ని పొడి, ఇదిగో మినపసున్ని పొడి వేసుకుందాం దీంట్లోనూ రెండు చెంచాలు ఇది. తర్వాత ఇదిగో కొద్దిగా రుచికి సరిపడ ఉప్పు, ఎంత ఎంత అని నేను చెప్పనండి, రుచికి సరిపడ ఉప్పు. తర్వాత ఇదిగో వాము. ఈ నాలుగేనండి ఇందులో వేసుకునేవి, అంతకన్నా మనం ఏం వేయక్కర్లేదు. అదిగో ఇలాగ దీన్ని బాగా అన్ని పొడాలు కలిపి మిక్స్ చేసేయాలి. ఎందుకంటే పుట్నాల పప్పు పొడం కమ్మదంగా ఉంటుంది, మినపసున్ని పొడం కూడా కమ్మదమైంది. బియ్యం పిండితోటి ఏ జబ్బు చేయమండి, చక్కగా పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనూ ఇదిగో మనం కొద్దిగా ఉంటే వెన్న వేసుకోండి, నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి కలుపుతాను. నా దగ్గర వెన్న అవైలబుల్గా లేదు, అందుకని నేను ఈ నెయ్యి వేసి కలుపుతున్నాను. పిండి అంతటికి ఇలా పట్టించేసుకోండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి ఇవి. ఎంత బాగా చేసుకోవచ్చో చక్కగాను. మీరందరూ కూడా జాగ్రత్తగా ఇలాంటి పాతకాలం పిండి వంటలన్నీ చేసి పిల్లలకి పెడితే చక్కగా సంతోషంగా తింటారు. అందరూ పెద్దవాళ్ళు కూడా ఓహో మనం చాలా రోజులైంది తిని ఇవన్నీ కూడా అని వాళ్ళు కూడా సంతోషపడి చక్కగా తింటారు. ఇదిగో ఈ నెయ్యి చక్కగా వేస్తే బాగుంటుంది అన్నమాట. వెన్న వేస్తే వెన్నైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఇదిగా లేదు. మీరు మినపసున్ని పొడం ఇది కలిపి చక్కగా కమ్మదనంగా ఉంటాయన్నమాట. గుమగుమలాడుతూ ఉంటాయి పిండి అదిని. పిండే గుమగుమలాడుతోంది, ఇంకా వేగితే ఇంకా బాగుంటుంది. అప్పుడు ఇదిగో ఇప్పుడు నెమ్మదిగా ఇదిగో దీంట్లోనూ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఒకేసారి పోసేసుకోకండి, ఎక్కువైపోయిందంటే మళ్ళీ పలసన అయిపోతే ఉండలు బాగా రావు. మనం జాగ్రత్తగా ఒకే సైజులో వీటిని ఉండలు చేసుకోవాలి, మళ్ళీ ఉండలు బాగా రావు. అందుకని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగో ఇది వెరైటీగా చేస్తున్నానండి. ఒకటేమో పాలల్లో ఉడికించి పిండిని చేశాను, ఒకటి ఇంకొక రకం చేశాను, ఒకటి తీపి చేశాను. ఇప్పుడు ఇది ఏంటంటే మినపసున్ని పొడం ఇది వేస్ట్ చేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటాయి, మీకు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. పిల్లలకి పెట్టుకుంటే కూడా ఎటువంటి జబ్బు చెయ్యో. మీరు ఈ పిండి అంతా కలిపాక ఇలా నెమ్మదిగాను ఒకేసారి పోయకండి నీళ్ళు. ఇదిగో ఇలా కలుపుకుని నెమ్మదిగాను మనం ఎక్కువ పోస్తే ఏముంటుందంటే పలసన అయిందంటే వేగటం లేట్ అవుతుంది, అంతకన్నా ఏముండదు, వేగటం బాగా లేట్ అవుతుంది. అదిగో నేను కొంచెం నువ్వుపప్పు కూడా వెయ్యాలండి దీంట్లోనూ, వేస్తాను నేను, వేయటం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తాను. వేసి కలిపి మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి కొద్దిగా నువ్వుపప్పు కూడా వేసి చక్కగా ఇలా కలిపాను మెత్తగా ఇలాగ. ఇప్పుడు ఈ కలిపిన దాన్ని ఏం చేయాలంటే మనం ఏ సైజు కావస్తే ఆ సైజు ఇదిగో అలాగా ఉండలు చేసుకోవాలి. ఇది నువ్వుపప్పు కమ్మదనంతో నెయ్యి అది వేసాం కదండి, చక్కగాను చాలా కమ్మగా ఉంటాయి. ఇదిగో ఈ ఉండలు చేసి ఇలాగే చేసుకోవాలి. అదిగో చూసారు ఎంత సులువుగా చేసుకోవచ్చు. అదిగో నువ్వు ఉండలు ఒకే సైజులో చక్కగా చేసుకోండి అలాగా. అదిగో అదిగో మనం పిల్లలు ఉన్నారనుకోండి, సరదాగా వాళ్ళకి అప్పచెప్తే చేస్తారు. మనం గుండ్రగా చక్కగా చేసుకోవాలి ఉండలు, చిన్న చిన్నగాను. ఈ ఉండలన్నీ ఇలా చేశాక ఇదిగో చూసారా ఉండలు ఎలా చేశాను. ఇదిగో ఇదిగో ఈ ఉండలన్నీ ఇలా చూడండి, ఆ సైజులో చేస్తాను, అన్నీ చేస్తాను. చేశాక నూనె కూడా పెట్టి కాగాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఇదిగో చూసారా సైజు ఉండలన్నీ చక్కగా తయారు చేసుకున్నాం. పాలకాయలు దీంట్లో మనం మినపసున్ని పొడి వేసాం. తర్వాత నెక్స్ట్ ఏంటంటే గుల్లశనగపప్పు పొడి వేసాం. చాలా కమ్మగా ఉంటాయండి. ఇదిగో నూనె కూడా కాగింది, మన టైం పాడైపోకుండా నేను నూనె కూడా పెట్టాను. ఇదిగో చూడండి, ఇలా నెమ్మదిగా మీడియంలో పెట్టుకుని వేసుకోండి. మీడియంలో పెట్టుకుని వేసుకుంటే లోపల నుంచి చక్కగా వేగుతాయి. లేకపోతే కనుక పై పైనేమో వేగిపోయి లోపలేమో ఇదిగా ఉంటాయి, గుల్లదనం చేరవు. మనం దీంట్లో నెయ్యి కూడా వేసాం కాబట్టి చాలా గుల్లగా వస్తాయి. ఇలాగా నెమ్మదిగా ఉండలు చేయటమే కొంచెం లేట్ అవుతుంది. జాగ్రత్తగా పిండి కలుపుకుని ఉండలు వేసుకుందరు. కానీ ఇదిగో చూసారా, నువ్వు పప్పు వేసాం దీంట్లో కమ్మదనానికి, వాము వేసాం కమ్మదనానికి, చక్కగా అన్నీ మంచివేనండి. కొంచెం అప్పుడే వెంటనే కదపకుండా జాగ్రత్తగా కొంచెం పొంగాగాక దాని మీద ఒక లేయర్ కట్టింది అనుకోండి, అప్పుడు చితకవు. లేకపోతే కనుక మీరు ఇలా వేసి అలా కలిపేశారనుకోండి చితికిపోతాయి, మనం చేసిన ఇదేం ఉండదు. అది ఎప్పుడు చూడండి, అదిగో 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 లేయర్ కట్టే ఇప్పుడు చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలాగా చూసారా ఎంత బాగుంటాయోనండి, నోట్లో వేస్తే కరిగిపోతాయి. కానీ అయితే హైలో వేయించద్దు. హైలో వేయిస్తే కనుక పైనేమో వేగిపోతాయి, పైన నలుపు వస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి. చేత మీడియంలో పెట్టుకుని నెమ్మదిగా ఇలాగే పొంగంతా అయిపోయాక ఏ రంగులో తీస్తానో మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి, సన్న సెగని మీడియంలో పెట్టి అదిగో బబుల్స్ ఆగిపోయాయి. ఇదిగో ఈ కలర్లో తీసేసుకోవాలి చక్కగా. చూసారా, సమానమైన గోల్డ్ కలర్లో వేస్తే మళ్ళీ మనం తీసాక ఇంకా కొంచెం కలర్ వస్తాయి ఇవి. అందుకని మనం ముందరే ఎర్రటి కలర్ వచ్చేయకూడదు దీంట్లోనే, బాగోదు. మళ్ళీ పైకి వచ్చాక మాడిపోయినట్టు ఉంటాయి, మాడిపోయినట్టుంటే బాగోవు. సమానమైన కలర్లో చక్కగా వేసుకోవాలి. ఇందులో మనం మంచి మంచి కమ్మటివన్నీ వేసాం కాబట్టి గబుక్కుని బాగా నలుపు రంగు తీసారనుకోండి చేదు వస్తాయి, బాగోవు. ఈ కలర్లోనే తీసుకోవాలి. ఇవి మళ్ళీ ఇంకా కాస్త మనకి కాసేపు పోయాక మళ్ళీ కాస్త రంగు వస్తాయి అన్నమాట. ఇవి చూసారా ఎంత బాగా వచ్చాయి చూసారా. అదిగో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కాసిన వేద్దాం దీంట్లో. మరి ఇలా వేసేసుకుంటే అలాగా మళ్ళీ అదే రంగులో. కానీ అయితే కంగారుగా హైలో మటుకు పెట్టద్దు. హైలో పెట్టామంటే కనుక పైన నల్లబడిపోతాయి, లోపల వేగవు, ఏమీ బాగోవు. అందుకని ఇలాగే సన్న సగని చక్కగా మీడియంలో పెట్టుకుని అలా వేయించుకోండి చక్కగా. ఒక లేయర్ కట్టాకే తిప్పాలి, లేకపోతే కనుక ముద్ద ముద్ద అయిపోతాయి. ఒక లేయర్ ఇలా పైన వచ్చాక కదిలితే ఇది ఇలా కదిలిపోతాయి. మనం నెయ్యి వేసి కలిపాం కాబట్టి ఏమీ అంటుకోవు, అన్నీ విడిపోతాయి ఇలాగా. ఇవన్నీ కూడా చక్కగా వేయించాక మళ్ళీ అన్నీ మీకు నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా కమ్మ కమ్మని పాలకాయలు. అసలు ఈ విధంగా చేసుకోవచ్చు అని మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. నేను పూర్వకాలంలో చక్కగా చేసిన పాలకాయలు వేరు, రెండు మూడు రకాలు పెట్టాను Sithamma gari Godavari ruchulu అనే ఛానల్లోను. ఇప్పుడు మళ్ళీ మీకు బాగా కమ్మగా ఉండటానికి ఇంకా వెరైటీగా చేశాను. పిల్లలు అందరూ తిన్నా మినపసున్ని పొడి అది ఉంది దీంట్లోను, నువ్వుపప్పు ఉంది, పుట్నాల పప్పు పొడి ఉంది, దీంతో చాలా కమ్మగా ఉంటాయండి. అసలు ఈ విధంగా చేసుకోవటం ఎంతో ఆరోగ్యకరమైన పాలకాయలు ఇవి. చక్కగా పిల్లలకు సాయంకాలం అప్పుడు అన్నేసి పెట్టి పాలు ఏవో ఇస్తే ఆరోగ్యంగా ఉంటాయండి. మీరందరూ కూడా నేను ఎలా చేశానో, ఏ కొలతలు చెప్పానో అలా జాగ్రత్తగా చేసుకుని మీరందరూ కూడా పిల్లలకి పెట్టి పెద్దలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఇంకా ఇలాంటి వీడియోలు మరీ మరీ అనేక రకాల వంటలు మీ అందరికీ కూడా బోల్డన్ని చేసి చూపెడతానండి. భగవంతుడు నాకు ఆరోగ్యం ఇస్తే తప్పకుండా మీకు అన్నీ నేను చేసి చూపెడతాను. అయితే మీకు ఎలాగైనా సరే ఇలాంటివన్నీ పరిచయం చేయాలని ఆతృతతోటి నేను అలా చేస్తా. పాలకాయలు ఇంకా రకరకాలు చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇంకా మీకు చేసి చూపెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.